స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ మరియు పవన్ కళ్యాణ్ గారి మధ్య ఇటీవలే మెగా వార్ కొనసాగిన విషయం మనకందరికీ తెలిసిందే. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా అల్లు మెగా ఫ్యామిలీల మీద జరుగుతున్న రచ్చ గురించి అందరికీ తెలిసిందే. అల్లు రామలింగయ్య నాటి రోజుల్ని మళ్ళీ తరుపుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే మెగాస్టార్ చిరంజీవి, పవన్ కళ్యాణ్ మరియు అల్లు అర్జున్ మధ్య మంచి సంబంధాలున్నాయని చాలామంది అంటున్నా సోషల్ మీడియాలో మాత్రం మెగా అల్లు ఫ్యామిలీల మధ్య వారు కొనసాగుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ముఖ్యంగా మెగా ఫ్యాన్స్, అల్లు ఫ్యాన్స్ విర్రవీగుతూ సోషల్ మీడియాలో తెగ రెచ్చిపోతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే మెగా ఫ్యాన్స్ నిలబడిందంటే దానికి కారణం అల్లు ఫ్యామిలీని బన్నీ ఫ్యాన్స్ అంటే, అల్లు అరవింద్, అల్లు అర్జున్ నిలబడిందంటే చిరంజీవి వల్ల అంటూ మెగా ఫ్యాన్స్ మరోవైపు పిచ్చ కామెంట్లు చేస్తూ ఉన్నారు. ఇలా అల్లు వర్సెస్ మెగా మాత్రం ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం టాలీవుడ్ సీనియర్ హీరో మెగాస్టార్ చిరంజీవి గారు అల్లు అర్జున్కి ఫోన్ చేశారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. ఇకపోతే మెగాస్టార్ చిరంజీవి గారు ప్రస్తుతం విశ్వంభర సినిమాలో నటిస్తున్నారు. మరోవైపు అల్లు అర్జున్ కూడా పుష్ప 2 బిజీగా ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు అల్లు అర్జున్ మాట్లాడే మాటలు, చేసే చేష్టల మూలాన ఇరువురి అభిమానుల మధ్య గ్యాప్ మాత్రం ఏర్పడిన విషయం తెలిసిందే. మొన్న మారుతినగర్ సుబ్రహ్మణ్యం ఈవెంట్లో మాట్లాడుతూ నాకు నచ్చితేనే వస్తా, నాకు నచ్చితే ఎక్కడెక్కడ వస్తా అంటూ నంద్యాల ఎపిసోడ్ గురించి కాస్త కౌంటర్లు వేసినట్లుగా కనిపించిన విషయం మనకందరికీ తెలిసిందే.